హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తున్న ఈ లేఅవుట్ మనకు nellore నుంచి బుచ్చికి వెళ్ళేటప్పుడు బాంబే హైవేని ఆనుకొని ఉంటుందండి. ఈ లేఅవుట్ పేరు వచ్చేసి బ్లూమింగ్ సిటీ అండి. ఇది NUDA అప్రూవ్డ్ లేఅవుట్ అండి. దీనికి మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అదేవిధంగా ఈ లేఅవుట్ చుట్టూరు మనకు హౌసెస్ కూడా ఉన్నాయండి. ఇది ఇన్వెస్ట్మెంట్కైనా సరే, హౌస్ కట్టుకునే దానికైనా సరే చాలా బాగుంటుందండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే హైవే ఫేసింగ్ కాబట్టి. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నవారు ఈ కింది నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఈ లేఅవుట్లో మనకు రోడ్స్ వేసేస్తున్నారు, కాలువస్ కూడా కట్టేస్తున్నారండి. ఎలక్ట్రిసిటీ కూడా తొందరగానే మనకు స్టార్ట్ చేస్తారండి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుందండి ఇది మనకు, ఎందుకంటే హైవే ఫేసింగ్ కాబట్టి బాంబే హైవేకి. కానీ ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉంటే ఈ కింద నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. అలాగే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తానండి. మరిన్ని మంచి లేఅవుట్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you.